Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. యమున లక్ష్మిని తీసుకొని పక్కకు వెళ్తుంది. లక్ష్మి, నిన్ను అపార్థం చేసుకొని పద్మాక్షి వాళ్ళు కొట్టారు, తప్పుగా అనుకోకు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. యమునమ్మ, నేను చేసిన పని వల్ల మీరు నన్ను అపార్థం చేసుకుని ఉంటే నన్ను క్షమించండి అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నీ గురించి నేను ఎప్పుడూ ఆలోచించను లక్ష్మి. అలా పద్మాక్షి నాకు ఆ ఫోటో చూపించినప్పుడే అదేదో కొత్త బిజినెస్కి సంబంధించి లక్ష్మి విహారీ అలా యాక్ట్ చేస్తున్నారేమో అన్నాను లక్ష్మి. లక్ష్మి ఎప్పటికీ అలాంటి పని చేయదని చెప్పి నేను పద్మాక్షికి అప్పుడే చెప్పాను అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. యమునమ్మ, నా గురించి అంత మంచిగా ఆలోచించినందుకు thanks అమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నిన్ను చాలా రోజుల నుంచి చూస్తున్నాను, నీ గురించి నాకు తెలియదా ఏంటి లక్ష్మి అని యమున అంటూ ఉంటుంది. సరే యమునమ్మ, ఆలస్యం అవుతుంది. విహారీ బాబు ఆఫీస్ నుంచి కూడా పాపం కాఫీ కానీ టీ కానీ ఏమీ తాగకుండా వచ్చేశారు. కాఫీ పెట్టి అందరికీ ఇస్తాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మి, నువ్వు కూడా ఆఫీస్ నుంచి వచ్చింది ఇప్పుడే కదా, రెస్ట్ తీసుకోరాదు అని యమున అంటుంది. పర్వాలేదమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. మరోవైపు సహస్ర ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు పద్మాక్షి సహస్ర దగ్గరకు వెళ్ళి, బేబీ ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మా, ఆ లక్ష్మిని ఏం చేయాలో అర్థం కావట్లేదమ్మా. ఫోటోలో చూసే నువ్వు ఇంతలా ఫీల్ అవుతున్నావు, కానీ బావతో ఆ లక్ష్మి నా కళ్ళెదురుగా తాళి కట్టించుకుందమ్మా. ఆ విషయం గుర్తు చేసుకుంటుంటేనే బాధగా ఉంది అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్ర, నువ్వేం ఫీల్ అవ్వకు, ఆ లక్ష్మిని ఏదో ఒక విధంగా ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాను అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఆ పని చెయ్యమ్మా, నేను ప్రశాంతంగా ఉంటాను. నా బావతోనే నా పెళ్లి జరుగుతుందన్న నమ్మకంతో ఉంటాను. ప్రస్తుతానికైతే బావతో నాకు పెళ్లి జరుగుతుందన్న నమ్మకమే లేదు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఎందుకమ్మా ఇంకా పెళ్లిని ఆలస్యం చేస్తున్నారు, త్వరగా నాకు బావకి పెళ్లి చేసేయండి అని సహస్ర ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడే నీ పెళ్లి గురించి ఆ యమునతో తేల్చేస్తాను సహస్ర అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక పద్మాక్షి హాల్లోకి వెళ్ళి యమున యమున అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. యమున పరిగెత్తుకుంటూ వచ్చి ఏంటి వదినా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నీ కొడుకు విహారికి నా కూతురు సహస్రకు పెళ్లి ఎప్పుడు చేస్తావు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అదేంటి వదిన కొత్తగా అడుగుతున్నావు, మంచి రోజులు లేవని చెప్పి పంతులు గారు చెప్పారు. అంతేకాదు విహారీ కొత్త బిజినెస్ ఏదో స్టార్ట్ చేశాడు కదా, బిజినెస్కి సంబంధించి అటు ఇటు వెళ్లాల్సి ఉంటుందేమో, ఒక్కసారి విహారీని అడిగితే ఏ విషయం తెలుస్తుంది కదా వదినా అని యమున చెప్తూ ఉంటుంది. అయితే విహారీని పిలిచి నువ్వే అడుగు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. విహారీ నానా విహారీ అని యమున పిలుస్తూ ఉంటుంది. విహారీ ఏంటమ్మా అని చెప్పి యమున దగ్గరకు వస్తాడు.
మీ పద్మాక్షి అత్త ఏదో అడుగుతుంది విహారీ అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఏంటత్తా అని విహారీ అడుగుతూ ఉంటాడు. నువ్వు సహస్ర మెడలో ఎప్పుడు తాళి కడతావు విహారీ? మంచి ముహూర్తం చూడమంటావా, పంతులు గారిని పిలిపించమంటావా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అత్త, ఇప్పుడే న్యూ బిజినెస్ స్టార్ట్ చేశాను కదా, దానికి సంబంధించి అవసరమైతే నేను ఫారెన్ వెళ్లాల్సి ఉంటుంది. ఈ సమయంలో పెళ్ళి అంటే కుదరదత్తా అని విహారీ చెప్తూ ఉంటాడు. ఏంటి విహారీ, నువ్వు అప్పుడు మా ఇంటికి వచ్చి నన్ను బ్రతిమలాడిన పద్ధతి, ఇప్పుడు మాట్లాడుతున్న పద్ధతి వేరేలా అనిపిస్తుంది. అసలు నీకు నా కూతురు మెడలో తాళి కట్టే ఉద్దేశం ఉందా లేదా? మీ అమ్మకు నా కూతుర్ని కోడల్ని చేసుకునే ఉద్దేశం ఉందా లేదా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ప్రస్తుతం నా ఎయిమ్ ఒకటే అత్తయ్య, ముందు నేను న్యూ బిజినెస్కి సంబంధించి అన్ని విషయాలు తెలుసుకోవాలి, బిజినెస్ పైనే ఫోకస్ పెట్టాలనుకుంటున్నాను. బిజినెస్లో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్న తరువాత నేను అప్పుడు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని విహారీ చెప్తూ ఉంటాడు. నీ మాటల్లో తేడా వచ్చింది విహారీ, ఇంకా మేము ఇక్కడ ఉండటం అనవసరం, నా కూతుర్ని తీసుకొని నేను ఇప్పుడే నా ఇంటికి వెళ్ళిపోతున్నాను అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అత్తయ్య నేను చెప్పేది వినండి అత్తయ్య అని విహారీ అంటూ ఉంటాడు. వదిన నేను చెప్పేది వినండి వదిన అని చెప్పి యమున అంటుంది. ఎవరి మాటల్లో వినిపించుకోకుండా పద్మాక్షి సహస్రం తీసుకొని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళబోతూ ఉంటే అప్పుడే భక్తవత్సలం కాదంబరి ఇద్దరు కూడా తీర్థయాత్రలు ముగించుకొని ఇంటికి వస్తారు. అమ్మ పద్మాక్షి ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి భక్తవత్సలం కాదంబరి పద్మాక్షిని అడుగుతూ ఉంటారు. నా ఇంటికి వెళ్తున్నాను అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఎందుకమ్మా ఇప్పుడు ఏమైంది అని కాదంబరి అడుగుతూ ఉంటుంది. సహస్రను పెళ్లి చేసుకోమని నీ కోడల్ని అడిగాను, కానీ నీ కోడలు నీ మనవడు ఇద్దరూ కలిసి కొత్త నాటకం మొదలుపెట్టారు అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. కొత్త నాటకమా, ఏం మొదలుపెట్టారు అని కాదంబరి అడుగుతూ ఉంటుంది. విహారీ వీక్రాఫ్ట్ అనే కొత్త బిజినెస్ని స్టార్ట్ చేశాడు. బిజినెస్లో డెవలప్మెంట్ వచ్చిన తర్వాతే సహస్రను పెళ్లి చేసుకుంటా అంటున్నాడమ్మా అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. విహారీ వయసు దాటిపోయిన తర్వాత పెళ్లి చేసుకుని ఏం చేస్తావు నాన్న? ఏ వయసులో జరగాల్సింది ఆ వయసులో జరగాలి అని కాదంబరి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు సహస్రను పెళ్లి చేసుకుంటా అంటే లక్ష్మికి అన్యాయం చేసినట్టు ఉంటుంది. బిజినెస్ వంకతో సహస్రను కొన్ని రోజులు దూరం పెట్టడమే మంచిది. తరువాత మంచి సమయం చూసుకొని అందరికీ లక్ష్మి గురించి చెప్పొచ్చు అని విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. నాన్న విహారీ చెప్పేది నీకే, ఏ సమయానికి జరగాల్సినవి ఆ సమయంలో జరగాలి. వయసు ముదిరిపోయిన తర్వాత పెళ్లి చేసుకొని ఏం ఉపయోగం నానా అని చెప్పి కాదంబరి చెప్తూ ఉంటుంది. అది కాదు నానమ్మ, నా పైన ఇప్పుడు ఎన్నో బాధ్యతలు ఉన్నాయి, వాటన్నిటిని నేను నెరవేర్చాలి అని విహారీ చెప్తూ ఉంటాడు. నాన్న విహారీ, మీ అత్త చెప్పిన విధంగా నీకు సహస్రను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేనట్టే అనిపిస్తుంది నాకు కూడా. నువ్వు మీ అమ్మ మీద ప్రమాణం చేసి సహస్రను పెళ్లి చేసుకుంటానని మాటివ్వు అని కాదంబరి అడుగుతూ ఉంటుంది. ఇదేంటి అమ్మ మీద ప్రమాణం చేయమంటున్నారు? అమ్మ మీద ప్రమాణం చేసి సహస్రను పెళ్లి చేసుకుంటానని మాటిస్తే చచ్చినట్టు సహస్రను పెళ్లి చేసుకోవాలి. సహస్రను పెళ్లి చేసుకుంటే లక్ష్మికి అన్యాయం చేసిన వాడిని అవుతాను అని విహారీ ఆలోచిస్తూ ఉంటాడు.
విహారి, నిన్నే అడిగేది, సహస్రను పెళ్లి చేసుకుంటానని మీ అమ్మ మీద ప్రమాణం చెయ్యి అని కాదంబరి అంటూ ఉంటుంది. నేను ప్రమాణం చేయను నానమ్మ అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. నానా విహారి, ఎందుకు ప్రమాణం చేయవు అని భక్తవత్సలం అడుగుతూ ఉంటాడు. న్యూ బిజినెస్ స్టార్ట్ చేశాను, బిజినెస్లో డెవలప్మెంట్ వచ్చిన తర్వాత ఎలాగో పెళ్లి చేసుకుంటా అంటున్నావు కదా, ఆ పెళ్ళేదో సహస్రనే పెళ్లి చేసుకుంటానని చెప్పి మీ అమ్మ మీద ప్రమాణం చేయి నానా అని భక్తవత్సలం అడుగుతూ ఉంటాడు. అది కాదు తాతయ్య అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. నానా విహారి, ఎలాగో నువ్వు పెళ్లి చేసుకోవాలనుకుంటుంది సహస్రనే కదా, ప్రమాణం చేస్తే మాత్రం ఏమవుతుంది, ప్రమాణం చెయ్యి అని యమున చెప్తూ ఉంటుంది. అమ్మ, నేను ఆల్రెడీ లక్ష్మిని పెళ్లి చేసుకున్నాను, ఇప్పుడు సహస్రను పెళ్లి చేసుకుంటే లక్ష్మికి అన్యాయం చేసిన వాడిని అవుతానమ్మా, లక్ష్మి ఈ కుటుంబం కోసం ఎన్నో చేసింది అని చెప్పి విహారి మనసులో అనుకుంటూ ఉంటాడు. నానా విహారి, ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఇక విహారి బాధగా లక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు. విహారి, ప్రమాణం చెయ్యి, మీ అమ్మ మీద ప్రమాణం చేసి సహస్రను పెళ్లి చేసుకుంటా అని చెప్పు అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. భక్తవత్సలం కూడా విహారి నీకే చెప్పేది, సహస్రను పెళ్లి చేసుకుంటానని ప్రమాణం చెయ్యి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక అంబిక, కాదంబరి, భక్తవత్సలం, పద్మాక్షి అందరూ కూడా విహారి పక్కన ఉండి సహస్రను పెళ్లి చేసుకుంటానని మీ అమ్మ మీద ప్రమాణం చేయి అని చెప్పి ఫోర్స్ చేస్తూ ఉంటారు. ఇక విహారి చేసేదేమీ లేక నిజమంతా కూడా చెప్పేయాలి అని మనసులో అనుకొని సహస్రను పెళ్లి చేసుకోలేవను, సహస్రను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు అని చెప్పి చెప్తూ ఉంటాడు. అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. నానా విహారి, ఏం మాట్లాడుతున్నావురా? మీ అత్తకు ఏం మాటిచ్చి ఈ ఇంటికి తీసుకొచ్చావో మర్చిపోయావా అని కాదంబరి అడుగుతూ ఉంటుంది. ఏంట్రా విహారి ఆ మాటలు? సహస్రను పెళ్లి చేసుకుంటానని ఈ ఇంటికి తీసుకొచ్చి ఇప్పుడు సహస్రను పెళ్లి చేసుకోనంటావేంటి అని భక్తవత్సలం అడుగుతూ ఉంటాడు. చెప్పాను కదా తాతయ్య, సహస్రను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు అని విహారీ చెప్తూ ఉంటాడు. మరి ఎవరిని పెళ్లి చేసుకుంటావు అని చెప్పి కాదంబరి అడుగుతూ ఉంటుంది. ఇంకెవరిని పెళ్లి చేసుకుంటాడమ్మమ్మ, ఆ లక్ష్మి బావను వల్ల వేసుకొని తిరుగుతుంది కదా, ఆ లక్ష్మినే బావ పెళ్లి చేసుకుంటాడు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్ర చెప్పేది నిజమా విహారీ, ఆ పని మనిషి లక్ష్మిని పెళ్లి చేసుకుంటావా అని కాదంబరి అడుగుతూ ఉంటుంది. నానమ్మ, లక్ష్మి పని మనిషి కాదు, లక్ష్మి మన ఆఫీస్లో ఒక ఎంప్లాయ్ అని విహారీ చెప్తూ ఉంటాడు. అవునమ్మా, మీరు ఈ మధ్య యాత్రలకు వెళ్ళిన తర్వాత విహారీ లక్ష్మికి ఆఫీస్లో ఉద్యోగం కూడా ఇచ్చాడు అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. మీ అత్తయ్య చెప్పే నిజమా విహారీ అని చెప్పి కాదంబరి అడుగుతూ ఉంటుంది. నిజమే నానమ్మ అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అయితే లక్ష్మిని పెళ్లి చేసుకుంటావన్న విషయం కూడా నిజమేనా అని కాదంబరి అడుగుతూ ఉంటుంది. మీరంతా కలిసి సహస్రను పెళ్లి చేసుకో, మా అమ్మ మీద ప్రమాణం చేయి అని చెప్పి బలవంతం చేయడం వల్ల నేను సహస్రను పెళ్లి చేసుకోను అన్నానే కానీ నిజంగా సహస్రను పెళ్లి చేసుకోనని అర్థం కాదు.
నాకు కాస్త సమయం ఇవ్వమంటున్నాను, కానీ మీరు నన్ను నమ్మకుండా సహస్రను పెళ్లి చేసుకుంటావా లేదా మీ అమ్మ మీద ప్రమాణం చేయి అని చెప్పి ఇబ్బంది పెడుతున్నారు అని విహారీ అంటూ ఉంటాడు. ఇబ్బంది పెట్టడం వల్లే అలాంటి మాట అన్నావే కానీ సహస్రను నిజంగానే పెళ్లి చేసుకుంటావా విహారీ అని కాదంబరి అడుగుతూ ఉంటుంది. చేసుకుంటాను నానమ్మ అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ, మాట తప్పావనుకో ఊరుకునేది లేదు. సహస్ర మెడలో నువ్వే మూడు ముళ్ళు వేయాలి. అలా కాదని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడావనుకో ఊరుకునేదే లేదు. నా కూతురు నీపై ఎన్నో ఆశలు పెట్టుకుంది, నువ్వు కాదంటే అది బ్రతకదు అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక విహారీ ఏం మాట్లాడకుండా బాధపడుతూ రూమ్లోకి వెళ్ళిపోతాడు. విహారీ వెనకే లక్ష్మి కూడా రూమ్లోకి వెళ్తుంది. విహారీ బాబు, నా గురించి ఆలోచించకండి. మీరు సహస్రమ్మను పెళ్లి చేసుకుని మీ రెండు కుటుంబాలను కలుపుకోండి, మీరు సంతోషంగా ఉండండి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మి, నువ్వు చెప్పిన విధంగా చేస్తే నేను నీకు అన్యాయం చేసిన వాడిని అవుతాను అని విహారీ చెప్తూ ఉంటాడు. నా జీవితం నేను చూసుకుంటాను విహారీ గారు, మీ రెండు కుటుంబాలు కలిసి సంతోషంగా ఉండాలి, మీ సంకల్పం నెరవేరాలి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నా సంకల్పం కన్నా కూడా నీ మెడలో తాళి కట్టిందే ముఖ్యం లక్ష్మి. నిన్ను నా భార్యగా అంగీకరించి నీ మెడలో మూడు ముళ్ళు వేశాను. నేను బ్రతికున్నంత కాలం నువ్వే నా భార్యవి. తప్పకుండా మంచి సమయం చూసుకొని అందరికీ మన ఇద్దరి మధ్య జరిగిన పెళ్లి గురించి చెప్పేస్తాను అని విహారీ చెప్తూ ఉంటాడు. ఆ పని చేయొద్దు విహారీ బాబు, మీరు ఆ పని చేశారనుకో పద్మాక్షి అమ్మ సహస్రమ్మను తీసుకొని ఇంటి నుంచి వెళ్ళిపోతుంది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే సహస్ర వచ్చి, ఒసే లక్ష్మి, మళ్ళీ మా బావ రూమ్లోకి వచ్చావానే, నీకు ఎన్నిసార్లు చెప్పాలే మా బావకు దూరంగా ఉండమని అని చెప్పి చెప్తూ ఉంటుంది. సహస్ర ఇప్పటికే పిచ్చెక్కిపోతుంది, నువ్వు ఇంకా పిచ్చి ఎక్కేలా చెయ్యొద్దు, ప్లీజ్ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి విహారీ అంటాడు. ఇక లక్ష్మి బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. బావా నిజం చెప్పు, నిజంగా నన్ను పెళ్లి చేసుకుంటావా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. చేసుకుంటాను చేసుకుంటాను చేసుకుంటాను, ప్లీజ్ లీవ్ మీ ఎలోన్ అని విహారీ గట్టిగా అరుస్తాడు. ఇక దాంతో సహస్ర కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.